Today a new topic for you in grammar. New topic అని నేను ఎందుకు అంటున్నానంటే, గ్రామర్లో న్యూ టాపిక్స్ ఏముంటాయి సార్? పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంటాయి, లేదా ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ సెంటెన్సెస్ ఉంటాయి, లేదా సింథసిస్ ఆఫ్ సెంటెన్సెస్ ఉంటాయి, వొకాబులరీ బేస్డ్ ఉంటాయి కదా. సో వీటన్నిటిని మనం నేర్చుకున్న తర్వాత వాటిని మనము స్పోకెన్ల రిటర్న్ల కరెక్ట్గా యూజ్ చేస్తున్నామా లేదా అని మనకు మనము కొన్నిసార్లు, లేదా పబ్లిక్ ఎగ్జామ్లల్లా మనకు ఆ యొక్క ప్రొఫిషియన్సీ, లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ అంటే both written and spoken language proficiency ఉందా లేదా అని తెలుసుకోవడం కోసము డిజైన్ చేయబడ్డ బిట్టే ఏంటంటే కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ లేదా స్పాటింగ్ ఎర్రర్స్ అని కూడా మనం అనొచ్చు. ఆ యొక్క స్పాటింగ్ ఎర్రర్స్ బిట్ల కానీ కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్లల్లా ఇప్పటి వరకు నేర్చుకున్న అన్ని గ్రామటికల్ ఎలిమెంట్స్ మీద క్వశ్చన్స్ అడగబడతాయి. వాటి యొక్క యూసేజ్, వాటి యొక్క స్ట్రక్చరు మనకు కరెక్ట్గా తెలుసా లేదా అని టెస్ట్ చేయడం కోసం ఇందులో పార్ట్స్ ఆఫ్ స్పీచ్, అన్ని రకాల పార్ట్స్ ఆఫ్ స్పీచ్, వాటి యొక్క సబ్ కేటగిరీస్ మీద కూడా ఎర్రర్స్ అడగబడతాయి. Plus transformation of sentences, active నుండి ప్యాసివ్లకు మార్చేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నామా లేదా, డైరెక్ట్ నుండి ఇండైరెక్ట్ స్పీచ్లోకి degrees of comparison, simple, compound, compound to complex, ఇలాంటి సెంటెన్స్ను మనము ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు లేదా కన్వర్ట్ చేసేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నామా లేదా అని టెస్ట్ చేయడం కోసం డిజైన్ చేయబడ్డ బిట్టే కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్. మీరు ఏది స్టేట్ లెవెల్ తీసుకోండి, నేషనల్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ తీసుకోండి, ఇంగ్లీష్ విభాగంలో ఖచ్చితంగా మీకు తారసపడే బిట్ ఏంటంటే స్పాటింగ్ ఎర్రర్స్ లేదా కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ కూడా అనొచ్చు. ఏ విధంగా అడుగుతాడు క్వశ్చను? ఒక సెంటెన్స్ ఇచ్చి దాన్ని నాలుగు విభాగాలుగా స్ప్లిట్ చేసి A, B, C, D. Question ఏమిస్తాడు? Find out the error part among the, I means find out the error part in the given sentence. అప్పుడు ఏ యొక్క చిన్న సెంటెన్స్ను నాలుగు విభాగాలుగా విభజించినప్పుడు ఏ యొక్క విభాగంలో మిస్టేక్ ఉందా, బి పార్ట్ల మిస్టేక్ ఉందా, సి పార్ట్ల మిస్టేక్ ఉందా, డి పార్ట్ల మిస్టేక్ ఉందా, లేకపోతే ఏ మిస్టేక్ లేకపోతే నో ఎర్రర్ అనే ఒక ఆప్షన్ మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా ఇంకే విధంగా అడుగుతాడు? ఓ సెంటెన్స్ ఇచ్చేసి ఆ సెంటెన్స్లో ఎలాంటి క్లూ ఇవ్వడు మనకు. క్లూ ఇవ్వకుండా డౌన్ 4 ఆప్షన్స్ ఇస్తాడు. 4 ఆప్షన్స్ ఇచ్చి ఏంటంటే ఇచ్చిన సెంటెన్స్లో ఒక ఎర్రర్ ఉంది, ఆ ఎర్రర్ను ఫైండ్ అవుట్ చేసి ఆ ఎర్రర్లో ఈ యొక్క వన్ ఆఫ్ the 4 ఆప్షన్స్లో ఒకదాన్ని రీప్లేస్ చేయండి, అప్పుడు ఆ సెంటెన్స్ గ్రామటికల్లీ పర్ఫెక్ట్ అవుతుందని ఆ విధంగా అడగచ్చు. లేదా సెంటెన్స్ ఇచ్చేసి ఆ సెంటెన్స్లో మనకు శ్రమ కలిగించకుండా ఎర్రర్ పార్ట్ను ఎగ్జామినరే ఏం చేసి హైలైట్ చేసి అది బోల్డ్లా కానీ అండర్లైన్ చేసి ఈ యొక్క పార్ట్ ఈ సెంటెన్స్లో మిస్టేక్, దీన్ని కింద ఇచ్చిన 4 ఆప్షన్స్లో ఒక దానితోటి రీప్లేస్ చేయండి, ఈ విధంగా కూడా అడుగుతారు. సార్ మరి గ్రామర్ అంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్, ఒక్కొక్క పార్ట్ ఆఫ్ స్పీచ్ అనేది చాలా రకాలుగా ఉన్నాయి. Plus transformation of sentences, synthesis of sentences, vocabulary based, it's అంత ఓషన్ కదా సార్. దేని మీద క్వశ్చన్స్ అడుగుతారు ఎక్కువ స్పాటింగ్ ఎర్రర్స్లో? నా యొక్క అబ్జర్వేషన్లో ఒక 5 to 6 grammatical ఎలిమెంట్స్ను కామన్గా టచ్ చేస్తారు. అందులో ఫస్ట్ ఏంటంటే మీరు చూసుకోవాల్సింది subject and verb agreement. Subject and verb agreement. Subject and verb agreement. Okay, subject. దీన్ని అర్థం చేసుకునే కంటే ముందు మనము ఒకసారి గతంలో నేర్చుకున్న ఇంగ్లీష్ సెంటెన్స్ స్ట్రక్చర్ను చూద్దాం. ఇంగ్లీష్ సెంటెన్స్ స్ట్రక్చర్ ఏంది? Subject, verb, object. 90% of the sentences మనం సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ అనే యొక్క సింటాక్స్లనే రాస్తాము. అది active voice. Object, verb, subject సింటాక్స్లో రాసేదాన్ని passive voice అంటారు. ప్రస్తుతానికి అది మనకు అవసరం లేని డిస్కషన్ టాపిక్. ఇక్కడ ఏంటంటే English sentence structure subject, verb and object. ఈ సబ్జెక్ట్ అనేది it can be a noun, అది నౌన్ కావచ్చు లేదా ప్రొనౌన్ కావచ్చు, నౌన్ కావచ్చు లేదా ప్రొనౌన్ కావచ్చు. ఈ యొక్క noun and pronoun it can be a singular, it can be a singular or it can be a plural. Noun or pronoun, subject పొజిషన్లో ఉన్న నౌన్ లేదా ప్రొనౌన్ అది సింగ్యులర్ ఏకవచనం కావచ్చు, ప్లూరల్ బహువచనం కావచ్చు, right? Singular subject always agree with singular verb. Remember, singular subject always accepts or takes singular verb. Plural subject always takes plural verb. ఇక్కడ సింగులర్ సబ్జెక్ట్ ఉండి వర్బ్ పొజిషన్లో ప్లూరల్ వర్బ్ ఉంటే that is mismatch. ఇక్కడ ప్లూరల్ సబ్జెక్ట్ ఉండి సబ్జెక్ట్ పొజిషన్లో సింగులర్ వర్బ్ ఉంటే that is also called a mismatch. So ఇక్కడ ఏం చేస్తాడంటే ఎగ్జామినర్ ఇంటెన్షనల్గా ఏం చేస్తాడంటే ఇక్కడ ప్లూరల్ సబ్జెక్ట్ ఇచ్చేసి వర్బ్ పొజిషన్లో సింగులర్ వర్బ్ ఇస్తాడు, లేదా ఇక్కడ ప్లూరల్ సబ్జెక్ట్ ఇచ్చేసి అక్కడ సింగులర్ సబ్జెక్ట్ సింగులర్ వర్బ్ ఇస్తాడు. అంటే మిస్ మ్యాచ్ అయ్యే సబ్జెక్ట్ అండ్ వర్బ్ను ఇంటెన్షనల్గా సెంటెన్స్లు ఇచ్చేసి దీన్ని ఫైండ్ అవుట్ చేయమంటారు. అది మనకు చెప్పరు. మనకి ఏంటంటే నా అబ్జర్వేషన్లో నేను చూసింది ఏంటంటే most of the mistake correction of సెంటెన్స్లలో మనకు తారసపడేటి ఏంటి అంటే సబ్జెక్ట్ అండ్ వర్బ్ అగ్రిమెంట్. గుర్తుపెట్టుకోండి, సింగులర్ సబ్జెక్ట్ అనేది సింగులర్ వర్బ్, ప్లూరల్ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ వర్బ్నే యాక్సెప్ట్ చేస్తుంది.
ఈ యొక్క ఒక అగ్రిమెంట్ల ఏదన్నా తేడా వచ్చిందంటే that is grammatically imperfect. That is called grammatical imperfect. That is what only called the error part in the sentence. దానికి కరెక్ట్ ఏందో ఒకవేళ గివెన్ 4 ఆప్షన్స్ ఇస్తే అందులో కరెక్ట్ సెలెక్ట్ చేయండి, లేదా ఎర్రర్ పార్ట్ని ఓన్లీ సెలెక్ట్ చేసుకోమంటే అది ఏ పార్ట్లో ఉందా, బి పార్ట్లో ఉందా, సిలా, డిలా ఉందా మనం టికప్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు సబ్జెక్ట్ అండ్ వర్బ్ అగ్రిమెంట్ మీద కామన్గా మనం చేసే మిస్టేక్స్ ఏంటి? ఈ యొక్క సబ్జెక్ట్ను ఎక్కువ చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే ఈ కలెక్టివ్ నౌన్, మనం నౌన్స్ నేర్చుకున్నప్పుడు కలెక్టివ్ నౌన్ అనే యొక్క టైప్ గురించి నేర్చుకున్నాం. కలెక్టివ్ నౌన్, కలెక్షన్ అంటే ఏంది? గుంపు, సమూహం. ఓకే, కొన్నిటి యొక్క గుంపు కానీ, కొందరి యొక్క గుంపు కానీ, కొన్ని వస్తువుల గుంపు కానీ, కొంతమంది వ్యక్తుల గుంపు కానీ దాన్ని సమూహం అంటాము. ఆ సమూహానికి ఇచ్చే పేరునే మనం కలెక్టివ్ నౌన్ అంటాము. కలెక్టివ్ నౌన్స్ అనేది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి dear students, they are always singulars. ఎందుకంటే సింగులర్ అనే ఒక క్వాంటిటీని ఇండికేట్ చేసే 2 ఆర్టికల్స్ను మనము జనరల్గా కలెక్టివ్ నౌన్ ముందు యూజ్ చేస్తాం. ఏంటి అవి? ఏ యాన్, ఏ యాన్. ఏనుగుల గుంపు, ఏనుగుల గుంపు. దాన్ని ఏ విధంగా అంటాము? ఒక ఏనుగుల గుంపు అంటాము. ఏనుగుల గుంపు అనే దానికంటే కరెక్ట్గా మనం పలకాల్సింది ఏంటంటే ఒక ఏనుగుల గుంపు. గుంపు అంటే ఇక్కడ herd of elephants, herd of elephants. Okay, herd అంటే గుంపు అంటున్నాను కానీ గుంపులు అనట్లేదు కదా. ఏనుగులే, ఏనుగులే, ఒకటి కంటే ఎక్కువ ఉండొచ్చు, ఎన్నన్ను ఉండొచ్చు. వీటన్నిటిని ఏం చేస్తున్నా నేను? ఒక సమూహంగా. ఆ సమూహానికి ఏంటి పేరు? గుంపు. ఎన్ని గుంపులని నేను చెప్తున్నానా? ఒక గుంపు అంటున్నప్పుడు ఒకే కదా అర్థము. దాని ముందు ఏం చేయాలి మనము? ఏ లేకపోతే యాన్ అనే ఆర్టికల్, ఇక్కడ హెచ్ అనేది కాన్సోనెంట్ సౌండ్ కాబట్టి ఏ అనే ఆర్టికల్ను తీసుకుంటున్నాను. ఏ హర్డ్ ఆఫ్ ఎలిఫెంట్స్, ఒక ఏనుగుల గుంపు. ఒక అనే మీనింగ్ వచ్చినప్పుడు అది సింగులర్ అవుతుందా ప్లూరల్ అవుతుందా? సింగులర్. బట్ దాని యొక్క meaning that stands for the plural contextual meaning. ఏనుగుల గుంపు, ఏనుగులు, ఏనుగులు అంటే ఒకటి కంటే ఎక్కువ. ఆ ఒకటి కంటే ఎక్కువ ఏనుగులను కలిపి నేను ఒక గుంపుగా పెడుతున్నాను. ఆ గుంపు ఒకటా రెండా అని చూస్తే ఒకటి. కాబట్టి కలెక్టివ్ నౌన్ అనేది ఎప్పుడైనా సింగులర్. సబ్జెక్ట్ పొజిషన్లో కలెక్టివ్ నౌన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి my dear students, verb అనేది ఎప్పుడైనా సింగులర్ కావాలి. వర్బ్ అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మళ్ళీ డీటెయిల్స్కి వెళ్ళను. వర్బ్ అంటే ఇక్కడ మీకు అది మెయిన్ వర్బ్ కావచ్చు లేదా యాక్షన్ వర్బ్ కావచ్చు, Action verbs or action words, లేదా బీ ఫార్మ్స్ కావచ్చు వర్బ్స్, బీ ఫార్మ్స్ కావచ్చు, లేదా పొసెసివ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, పొసెసివ్స్ వర్బ్. బట్ సబ్జెక్ట్ అనేది సింగులర్ అయినప్పుడు ఖచ్చితంగా వర్బ్ అనేది సింగులర్ కావాలి. ఏం బీ ఫార్మ్స్ ఉంటాయి my dear students? Is, am, are అనేది ప్రెజెంట్ టెన్స్లో యూజ్ చేస్తాము. ఇక్కడ is, yam అనేది సింగులర్ సబ్జెక్టుకు మనం యూజ్ చేస్తాము ఎప్పుడైనా. ఆర్ అనేది ప్లూరల్ సబ్జెక్టుకు యూజ్ చేస్తాము. అదే వాజ్ వర్ ఉన్నదనుకోండి, వాజ్ వర్, ఈ వర్ అనేది ప్లూరల్కు అండ్ వాజ్ అనేది సింగులర్కు, రైట్? ఈ విధంగా యూజ్ చేస్తాం మనము. ఈ కలెక్టివ్ నౌన్ అనేది ఎప్పుడైనా సింగులర్, సింగులర్ అనేది ఖచ్చితంగా సింగులర్ వర్బ్నే తీసుకుంటే. కొన్ని కలెక్టివ్ నౌన్స్ చూస్తాము. ఏంటి? ఏ స్వామ్ ఆఫ్ ఫ్లైస్, ఏనుగుల ఈగల సమూహం, సమూహాలు అనట్లేదు, ఈగల సమూహం, ఒక ఈగల సమూహం, ఈగల గుంపు. ఒక అనే కాంటెక్స్ట్లో వస్తుంది కాబట్టి అది గుంపు అయినప్పటికీ, అది కొన్ని ఈగల యొక్క గుంపు అయినప్పటికీ ఆ గుంపులో కొన్ని ఈగలు ఉన్నాయి, ఒకటి కంటే ఎక్కువ ఉన్నాయి, కానీ వాటన్నిటి కలెక్టివ్గా నేనేం చెప్తున్నాను, ఒక గుంపు అని చెప్తున్నాను కాబట్టి అది సింగులర్ కిందికి రావాలి. ఇంకా మీకు ఒక రాక్ రూల్, బండ గుర్తు ఏంటంటే, ఏ యొక్క కలెక్టివ్ నౌన్ ముందు ఏ లేదా యాన్ అనే ఆర్టికల్ ఉంటే అది సింగులర్ అని అర్థం. ఎందుకు? ఏ యాపిల్ అంటే వన్ యాపిల్ అని అర్థమే కదా, ఏ మ్యాన్ అంటే వన్ మ్యాన్ అని అర్థమే కదా, యాన్ అంబరిల్లా అంటే వన్ అంబరిల్లా అని అర్థం కదా. మన ఆర్టికల్స్ క్లాసెస్లో డీటెయిల్గా డిస్కస్ చేసింది ఏంది? A and an are nothing but the quantity of one. ఇక్కడ క్వాంటిటీ వన్ ఇండికేట్ చేయడానికి ఉపయోగించే ఆర్టికల్స్ ఏ, యాన్ కాబట్టి ఇక్కడ ఏ హర్డ్ ఆఫ్ ఎలిఫెంట్స్ అంటే ఒక ఏనుగుల సమూహము, ఒక్క ఈగల గుంపు. ఇంకేంటి? ఒక a bunch of grapes, ద్రాక్ష పళ్ళ గుత్తి, ఒక ద్రాక్ష పళ్ళ గుత్తి, గుత్తులు అనట్లేదు, గుత్తి. A bunch of flowers, a bunch of flowers, a pack of lions, a pack of lions. Okay, ఈ విధంగా మనము కలెక్టివ్ నౌన్స్ని యూజ్ చేస్తాము. కలెక్టివ్ నౌన్ అనేది సబ్జెక్ట్ అయినప్పుడు వర్బ్ ఖచ్చితంగా సింగులర్ వర్బ్నే యాక్సెప్ట్ చేస్తుంది. ఎందుకు? Collective nouns are always singulars, గుర్తుపెట్టుకోండి ఇక్కడ.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.